ఈ బాలపు రోణం తీసుకుంటాం అనే అభిప్రాయం వచ్చారు మన ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చి అందరు కష్టాలు చూసి ఆ రోజు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు మన దురదృష్టం రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ ప్రాజెక్ట్ ఐదేళ్లు ఆగిపోయింది మరీ కూడా ఇప్పుడు మరీ మన ప్రభుత్వం వచ్చింది మన నారాయణ లోకేష్ గారు మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే మేము అందరం కూడా హామీ ఇచ్చాం మన ప్రాంతానికి ఏదైతే ఉన్నాయో రెండు నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు తెస్తామని చెప్పాను రైతులందరూ వెయ్యి ఆశిస్తున్నారు మాకు కూడా ఏదైతే మీరు ఈ రోజు ఐఎంపీ మీటింగ్ లో మీరు పాగస్వాములుగా ఉన్నారో ఇతర ప్రాంతాల ఇతర నియోజకవర్గాలు మాకు కూడా అవకాశం కల్పించండి త్వరగా నిర్ణయించి రాబోయే కాలంలో మేము కూడా మీలో ఒకరిగా ఉండి మేము కూడా మా సమస్యలు ఎప్పటికప్పుడు తెలియజేసే అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా రైతులు చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు వాళ్ళు ఏదైతే రైతులకు నష్టపరణ ఇవ్వాలో అది త్వరగా చెల్లించగలిగితే మాత్రం మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది దయచేసి మీ మా ద్వారా మా కళ ప్రజల ద్వారా మీకు మా ఫైనాన్స్ మినిస్టర్ గారికి అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రికి మరియు ఇతర ప్రజాప్రతినిధులకి ముఖ్యంగా ఎందుకంటే ఆయన ఈ ప్రాజెక్టు తేవడంలో కీలక పాత్ర వహించారు ఆయన కూడా ఇంకా కూడా పోరాటం చేసి రెండు ప్రాంతాలకు నీళ్ళు వచ్చి ఏర్పాటు చేయాల్సి విజ్ఞప్తి చేస్తున్నాం ఫైనాన్స్ మినిస్టర్ విజ్ఞప్తి అత్యంత వెనుకబడిన రెండు నియోజకవర్గాల బురోపడ్డతో పాటు మీకు శివుడి కన్నులు కళాదుర్గం రాయదుర్గం పైన కూడా పెట్టి మీ ప్యాకేజీలతో పాటు మాకు కూడా త్వరగా పనులు పూర్తయినగా డబ్బులు ఇవ్వడం సార్ ఎందుకంటే అత్యంత వెనుకబడే ప్రాంతాలు నూట పద్నాలుగు చెరువులు కళ్యాణదుర్గం రాయదుర్గం రెండు టిఎంసీలు నీళ్లు రావాలా దాని ద్వారా మళ్ళా మేము దాదాపు ఎనభై ఎనభై ఆరు చెరువులకు నీళ్లు కాబట్టి ల్యాండ్ డబ్బులు పెండింగ్ ఉన్నాయి అవి రిలీజ్ చేస్తే పనులు ప్రారంభం చేసేదంటే అవకాశం ఉంటుంది కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకొని ల్యాండ్ ఎక్విషన్ డబ్బులు రిలీజ్ అయ్యేటట్టుగా చూడండి పనులు కొనసాగించే బాధ్యత గారు తీసుకుంటారు అయితే దీని మీద త్వరగా డబ్బులు వచ్చేటట్లుగా చర్యలు తీసుకోమని కోరుతాం